వరద ఉధృతి తగ్గితే మంగళవారం సాయంత్రానికి ధ్వంసమైన రైల్వే పట్టాల పునరుద్ధరణ జరుగుతుందని దక్షిణ మధ్య రైల్వే CPRO శ్రీధర్ వెల్లడించారు. మహబూబాబాద్ జిల్లా ఇంటికన్నా తాళ్లపూసలపల్లి మార్గంలో దాదాపు ఐదు వందల మంది సిబ్బందితో కలిసి శరవేగంగా పనులు చేస్తున్నట్లు వివరించారు. రెండు రోజుల్లో నాలుగు వందల ముప్పై రెండు రైళ్లు పూర్తిగా రద్దు కాగా నూట నలభై రైళ్లు దారి మళ్లించినట్లు శ్రీధర్ తెలిపారు. ప్రత్యేక రైళ్లు, ఆర్టీసీ బస్సుల ద్వారా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చుతున్నట్లు వివరించిన సిపిఆర్ఓ టికెట్ రద్దు చేసుకున్న వారికి డబ్బు రీఫండ్ చేస్తామని స్పష్టం చేశారు.
పునరుద్ధరణ పనులు వచ్చేసి నిన్న సాయంత్రం నుంచి చురుకుగా సాగడం స్టార్ట్ అయింది. అలాగే రాత్రిపూట కూడా లైటింగ్ అరేంజ్మెంట్ చేసుకొని ఈ జేసీబీస్, క్రేన్స్ వాటన్నిటిని యూజ్ చేసి ఆ పనులు సా సాగుతూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా వర్షం ఇంకా పడుతుంది, వరద ఉధృతి ఇంకా అలానే ఉంది. ముఖ్యంగా మా జనరల్ మేనేజర్ శ్రీ అరుణ్ కుమార్ జైన్ గారు ఫీల్డ్ అక్కడే ఉండి ఈ అర్లీ మార్నింగ్ చేరుకొని అక్కడ మిగతా ఉన్నతాధికారులు స్టాఫ్తో ఆ పనులను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు మాకు అందిన సమాచారం ప్రకారం ఇంకా వరద ఉధృతి ఉండడం వల్ల అంటే పూర్తి స్థాయిలో రిస్టరేషన్ పనులు చేయలేని పరిస్థితి ఉంది. అయితే మా అంచనా ప్రకారం రేపు సాయంత్రం వరకు ట్రాఫిక్ పునరుద్ధరణ జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రొవైడెడ్ అంటే వర్షం రాకుండా ఈ వరద ఉధృతి తగ్గితే రేపు సాయంత్రం వరకు పునరుద్ధరణ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి అంటే కాజీపేట విజయవాడ రూట్ can route cancel అవడం వల్ల ఆ రూట్లో వెళ్లాల్సిన ట్రైన్స్ని క్యాన్సిల్ చేయడంతో పాటు కొన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ని డైవర్ట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మనకి అంటే నార్త్ నుంచి సౌత్కి వెళ్లాల్సిన ట్రైన్స్ ఏవైతున్నాయో అవి కాజీపేట నుంచి విజయవాడ వైపు రాకుండా వాటిని డైవర్ట్ చేసి కాజీపేట నుంచి సికింద్రాబాద్ రూట్లో తీసుకొచ్చి అక్కడ పగిడిపల్లి స్టేషన్ నుంచి గుంటూరు వైపుగా మళ్లించడం జరిగింది. మేజర్ డైవర్షన్స్ ఈ రూట్లో జరిగాయి. అలాగే మనకి విజయవాడ కాజీపేట మధ్య నిన్న దాదాపు ఇరవై ట్రైన్లు ఏదైతే అక్కడ రెగ్యులేట్ అయ్యాయో ఆ ట్రైన్స్కు సంబంధించి పదిహేను ట్రైన్స్ని అక్కడ మోటమర్రి విష్ణుపురం అని ఇంకో లైన్ ఉంది, అది ఫర్దర్గా గుంటూరు వైపు అలాగే సికింద్రాబాద్ కాజీపేట వైపు వెళ్తుంది. సో ఆ రూట్లో కూడా డైవర్షన్స్ జరిగాయి.